అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షపునామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ప్రభావం గలవాడై మన పక్షమున నుండును. యెషయా ముప్పై మూడు ఇరవై ఒకటి. అచ్చట యెహోవా ప్రభావం గలవాడై మన పక్షమున ఉండును. ఆమేన్. అచ్చట అంటే ఎచ్చట అని అధ్యాయాన్ని పదిహేను వచనం నుంచి పరిశీలిస్తే, నీతిని అనుసరించుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధన లేక నిర్బంధన వలన వచ్చు లావడిని ఉపేక్షించుచు లంచం పుచ్చుకొనకుండా తన చేతులు మలుపుకొని హత్యను మాటకుండా మాట వినకుండా చెవులు మూసుకుని చెడుతనం చూడకుండా కన్నులు మూసుకుని అటివాడు ఉన్నత స్థలమున నివసించును. మరి పర్వతంలోని శిలలు అతనికి కోట యగును. తప్పక అతనికి ఆహారం దొరుకును. అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును. అలంకరింపబడని రాజును కన్నులారా చూస్తాడు. బహుదూరమున వ్యాపించుచున్న దేశాన్ని కన్నులారా చూస్తాడు. ఇకపోతే ఇరవై వచనం, ఉత్సవ కాలంలో మనకు కూడు కొనుచున్న సీయోను అంటే దేవుని సంఘం, దేవుని సమాజమును చూడు. నిమ్మళమైన కాపురముగాను తీయబడని గుడారముగాను నీ కన్నులు దానిని చూచును. దాని మేకులు ఎన్నడను ఊడదీయబడవు, దాని త్రాళ్ళలో ఒకటైనను తెగదు. అచ్చట అచ్చట యెహోవా ప్రభావం గలవాడై మన పక్షమున ఉండును. అది విశాలమైన నదులను కాలువలను ఉన్న స్థలముగా ఉండును. యెహోవా మనకు న్యాయాధిపతిగా, యెహోవా మనకు శాసనకర్తగా, యెహోవా మన రాజుగా ఆయన మనల్ని రక్షించును. అక్కడ కుంటివారే దోపుడు సొమ్ము పంచుకొందురు. నాకు దేహములో బాగులేదని అందులో నివసించేవాడు ఎవడును అనడు. దానిలో నివసించు జనుల దోషం పరిహరింపబడును. Praise lord. ఎంత గొప్ప ధన్యకరమైన పరిస్థితి ఇది. అవును, యెహోవా ప్రభావము గలవాడై మన పక్షముగా నుండును గనుక అందుకే యెహోవా సెలవిచ్చిన రీతిగా మన ప్రవర్తన సరి చేసుకుందుము గాక. ప్రభావము గలవాడైన యెహోవా మన రాజు, మన న్యాయాధిపతి, మన శాసనకర్త మన పక్షముగా ఉండి మనల్ని రక్షించినట్లు నీతిని అనుసరించుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధము వలన వచ్చే లాభమును ఉపేక్షించుచు లంచం పుచ్చుకొనకుండా మన చేతులు మలుపుకొని హత్యను మాట వినకుండా మన చెవులు మూసుకుని చెడుతనం చూడకుండా కనులు మూసుకొనుచు ఆయన అనుగ్రహించే ఉన్నత స్థలమును నివసించుదుముగాక. ఆమేన్. ప్రభావము గల మన రాజును, అలంకరింపబడిన మన రాజును, బహుదూరమున వ్యాపించుచున్న ఆ దేశమును కనులుగాంచుచు ఆనందించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు రాజుగా, శాసనకర్తగా, న్యాయాధిపతిగా ప్రభావం గలవారై మా పక్షమున నుండుటకు ఇష్టపడి మమ్మను దీవించి మా దోషములను పరిహరిస్తున్న రీతిని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు. దేవా, మీ ప్రభావమును, మీ రాచరికాన్ని, ఆ విశాల దేశమును మా కనులగాంచినట్లు మా మనోనేత్రాలు వెలిగించమని, అందును బట్టి మేము ఆనందించినట్లు నీ కృపను మాకు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.